ఎస్సీ వర్గీకరణ కోసం 3 దశాబ్దాల పోరాటానికి సుప్రీంకోర్టు తీర్పుతో శుభం కార్డు పడింది. సీజేఐ చంద్రచూడ్ నేతృత్వంలో ఏడుగురు సభ్యుల ప్రధాన ధర్మాసనం గురువారం వర్గీకరణకు అనుకూలంగా చారిత్రాత్మక తీర్పు ఇచ్చింది. ఏడుగురు సభ్యుల ధర్మాసనంలో జస్టిస్ బేలా త్రివేది వీణా మిగిలిన ఆరుగురు న్యాయమూర్తులు వర్గీకరణను సమర్థిస్తూ తీర్పు వెలువరించారు. సమానత్వ హక్కుకు వర్గీకరణ భాగం కాదని, సమానత్వ హక్కుకు వర్గీకరణ భంగం కాదని తీర్పు పేర్కొంది. అలాగే ఆర్టికల్ 341(2కు భంగం కలగకూడదని, ఆర్టికల్ 15, 16లలో వర్గీకరణను వ్యతిరేకించే అంశాలు లేవని ఆ తీర్పులో పేర్కొన్నారు. దీనివల్ల ఉప వర్గాలకు న్యాయం చేకూరుతుందని, రాష్ట్రాలకు ఉప వర్గీకరణలో అవకాశం ఇవ్వాలని, ఎస్సీలో క్రిమిలేయర్ గుర్తించడానికి అవకాశం ఇస్తూ తీర్పు చెప్పడం చారిత్రాత్మకం. మాదిగలకు గుర్తింపు తెచ్చిన మందకృష్ణ మాదిగ 1972 నుంచి ఉమ్మడి ఏపీలో మారిన ప్రతి సీఎం వద్దకు వెళ్లి మాదిగలకు జరుగుతున్న అన్యాయాన్ని వివరించారు. వర్గీకరణకు సహకరించాలని కోరేవారు. 2011 జనాభా లెక్కల ప్రకారం ఎస్సీల జనాభా 1.38 కోట్ల మంది ఉన్నారు. వారిలో మాలలో 55.70 లక్షల ఉన్నారని, మాదిగలు 67.02 లక్షల మంది ఉన్నారని, అంటే 11 లక్షల మంది మాదిగలు ఎక్కువ ఉన్నారని, మాల మాదిగలు 80%గా ఉండగా మిగిలిన 20% ఉన్న 57 ఉపకులాల్లో ఉత్తరాంధ్ర రెల్లి కులానిది మూడో స్థానం. 70% ఉన్న మాదిగ దాని ఉపకులాలు రిజర్వేషన్లు 10% పొందుతున్నారు. 30%గా ఉన్న మాలలు వారి ఉపకులాలు 90% రిజర్వేషన్ పొందుతున్నారని వారి వాదన. 2000, 2024 మధ్య చంద్రబాబు వర్గీకరణ అమలు చేశారు. కానీ మాల మహానాడు వ్యతిరేకించింది. హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. హైకోర్టు వర్గీకరణను కొట్టివేసింది. హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ 2004లో రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. రాష్ట్ర ప్రభుత్వం పిటిషన్ను విచారించిన ఐదుగురు న్యాయమూర్తుల ధర్మాసనం హైకోర్టు తీర్పును సమర్థిస్తూ తీర్పు వెలువరించింది. ఆ తర్వాత అనేక పోరాటాలు, ఉద్యమాలు నడిచాయి. చివరికి ఎన్నికల ముందు ప్రధాని మోదీ హైదరాబాద్లో జరిగిన విశ్వరూప సదస్సుకు హాజరై వర్గీకరణను సమర్థిస్తూ మాట్లాడారు. వర్గీకరణకు మద్దతు తెలిపారు. మందకృష్ణ మాదిగ ఈ సందర్భంగా మాట్లాడుతూ ధర్మం గెలిచిందని వ్యాఖ్యానించారు. ఈ విషయాన్ని పోరాటంలో అమరులైన వీరులకు అంకితం ఇస్తున్నాను అన్నారు. ఈ విషయంలో చంద్రబాబు పాత్ర కీలకమని, వర్గీకరణ విజయం క్రెడిట్ ఆయనకే చెందుతుందన్నారు. ప్రధాని మోడీ తెలుగు రాష్ట్రాల సీఎంలు రేవంత్ రెడ్డి, చంద్రబాబులు వర్గీకరణ తీర్పుపై హర్షం వ్యక్తం చేశారు.
ఇలా ఉండగా వర్గీకరణకు అనుకూలంగా ఇచ్చిన తీర్పును మాల మహానాడు వ్యతిరేకించింది. న్యాయ పోరాటం చేస్తామని ప్రకటించింది. ఏది ఏమైనా సుప్రీం ప్రధాన ధర్మాసనం తీర్పుతో వర్గీకరణ వివాదానికి శుభం కార్డు పడినట్లేనని పరిశీలకులు విశ్లేషిస్తున్నారు.